అంటే ఉద్యోగాల కుంభకోణం ఎంత దూరం ఉంటే స్కామ్, సాక్షులు ఇప్పటికీ 100 మందికి పైగా సాక్షులు చంపేశారు. Still that case is going on. ఉద్యోగాల స్కామ్, ఉద్యోగాలు అమ్మేసుకోవడమే, అర్హులు లేకుండా అనర్హులకి ఎవరికి డబ్బులు ఇచ్చారో వారికి ఇచ్చుకుంటూ పోతూ బీభత్సమైన స్కామ్ చేశారండి. ఆ ఇన్స్పిరేషనే నా సినిమా యూనివర్సిటీ. ఆ తర్వాత మన భారతదేశంలో ఈవేళ ఎప్పుడైతే విద్య ప్రైవేటీకరణ మ్యాక్సిమం అయిపోతున్న దశలో ప్రైవేట్ కాలేజీలు వచ్చేస్తున్నాయో, కార్పొరేట్ కాలేజీలు వచ్చేస్తున్నాయో, మా కాలేజీలో చదివిన వాళ్ళకే నెంబర్ 1 నుంచి 1000 వరకు ర్యాంకులు ఫస్ట్ మేమే అని చెప్పుకోవడం కోసం ఒక పబ్లిసిటీ, ఒక మీడియా గోల, బీభత్సమైనటువంటి లీల, పేపర్లు మొత్తం యాడ్స్, ఒక్కొక్క యాడ్కి lakhs of rupees. How they are giving, how much they are earning and how much they are doing business with education. ఇలాంటి దశలో మా కాలేజీలో చదివిన వాళ్ళకే ర్యాంకులు రావాలని ఒక కృత్రిమ థాట్స్తో ఒక పేపర్ లీకేజ్ చేస్తూ విద్యా వ్యవస్థను భ్రష్టు పట్టిస్తున్నారు.